నమస్తే అండి, నేను Kumari. Welcome to our channel Royal Garden. ముందుగా మన సబ్స్క్రైబర్స్కి అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఈరోజు ఈ వీడియోలో మనము గులాబీ మొక్కకి ఎక్కువ పువ్వులు అలాగే ఎక్కువ కొమ్మలు రావాలంటే ఎటువంటి fertilisers ఇవ్వాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే ప్రీవియస్ వీడియోస్ అన్ని కూడా ఒకసారి చూడండి. కొంచెం వాయిస్ బాగాలేదండి, జలుబు చేసింది. మీకు ఏదైనా అర్థం కాకపోతే నన్ను కమెంట్లో అనేది అడగండి. మనము గులాబీ మొక్కని తెచ్చుకునేటప్పుడు నర్సరీలో చాలా పువ్వులు పూస్తాయి, కానీ మనము ఇంటికి తెచ్చుకున్న తర్వాత పువ్వులు అనేది పూయట్లేదని చాలా మంది అడుగుతున్నారండి. దీనికి మెయిన్ రీజన్ వచ్చేసి మనము పువ్వులు ఎక్కువ కావాలి అంటే మన ప్లాంట్కి కొమ్మలు అనేవి ఎక్కువ ఉండాలి. దానికోసం మనం ఏం చేయాలంటే మన ప్లాంట్ని ఎప్పటికప్పుడు ప్రూనింగ్ అనేది చేసుకోవాలి. అంటే ప్లాంట్ని హైట్ అనేది వెళ్లకుండా ప్రూనింగ్ చేసుకోవాలి. అలాగే ఎప్పుడైనా సరే మనకు పువ్వులు పూసిన వెంటనే ఆ పువ్వుని చెట్టులోనే అలా వదిలేయకుండా వెంటనే కట్ చేసుకుంటూ ఉండాలి. అంటే పువ్వు నుంచి ఒక ఇంచు కిందకి, ఒక నోట్ కిందకి కనుక కట్ చేసుకున్నారంటే అక్కడి నుంచి 2 బ్రాంచెస్ అనేవి వస్తాయి. ఈ విధంగా మనకు ప్రూనింగ్ అనేది చేసుకోవడం వల్ల ఎక్కువ కొమ్మలు వస్తాయి, అలాగే ఎక్కువ ఫ్లవర్స్ అనేవి ఉంటాయి. ఇక్కడ చూసారు కదా మీరు, మన ప్లాంట్ ఎంత బుషీగా ప్రతి ఒక్క కొమ్మ దగ్గర కూడా మనకు 2-3 మొగ్గలు అనేవి మనకు కనిపిస్తున్నాయి. ఇలా ఎక్కువ మొగ్గలు రావాలంటే మనము ఎంచుకునే ప్లాంట్ని బట్టి కూడా మొగ్గలు అనేవి వస్తూ ఉంటాయండి. అంటే కొన్ని సింగిల్ ఫ్లవర్స్ పూసే ప్లాంట్స్ ఉంటాయి, కొన్ని బంచెస్ బంచెస్గా పూసే ఫ్లవర్ ప్లాంట్స్ అనేవి ఉంటాయి. అలాగా మనము నర్సరీ నుంచి తెచ్చుకునేటప్పుడు ఎక్కువ మొగ్గలు ఏ ప్లాంట్కి అయితే వస్తాయని మనకు తెలుస్తుందో ఆ ప్లాంట్ని చూసి ఎంచుకొని తెచ్చుకోవాలి. తర్వాత ఫుల్ సన్లో అనేది ఉండాలండి. ఎప్పుడు కూడా గులాబీ మొక్కలు అనేవి ఎక్కువ ఎండని ఇష్టపడతాయి కాబట్టి ఫుల్ సన్లో ఉండేలాగా చూసుకోవాలి. బాల్కనీస్లో అలా ఉండడం వల్ల వాటికి ఫ్లవరింగ్ అనేది తక్కువ వస్తుందండి. కాబట్టి ఫుల్ సన్లో ఉండేలాగా చూసుకోండి. అలాగే డ్రైనేజ్ అనేది ప్రాపర్గా ఉండేలాగా చూసుకోవాలి. అంటే మనం ఎప్పుడైతే వాటర్ చేస్తామో ఆ వాటర్ అన్నీ కూడా బయటికి డ్రైన్ అవుట్ అయ్యి వెళ్ళిపోవాలంటే కుండీలు అనేది నిలబడకూడదు. అలాగే మనము వాటర్ మన మొక్కలకి ఎప్పుడు చేయాలంటే టాప్ సాయిల్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఎప్పుడైతే పైన టాప్ సాయిల్ అనేది డ్రై అయినట్టు మీకు అనిపిస్తుందో అప్పుడు మాత్రమే వాటర్ చేయండి. తర్వాత ఇన్ఫెక్టెడ్ లీవ్స్ అండి, అంటే ఆకులు నల్లటి మచ్చలు, ఎండిపోయిన ఆకులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా ఎప్పటికప్పుడు మొత్తం కూడా తీసేయండి. తీసేసిన తర్వాత 15 రోజులకు ఒకసారి అండి ఖచ్చితంగా నీమ్ ఆయిల్ కానీ ఆర్గానిక్ పెస్ట్ కంట్రోల్స్ మన ఛానల్లో కూడా చాలా వీడియోస్ ఉన్నాయి, అవి ఒకసారి చూడండి. అలాగా తర్వాత ఎక్కువగా అండి ఈ రోజా మొక్కలకి నీళ్లు ఎక్కువ నిల్వ ఉండడము, అలాగే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ వల్ల మొక్కలు అనేవి సడన్గా చనిపోతూ ఉంటాయి. మీరు దానికోసము వారానికి ఒకసారి కానీ, లేదా మీకు పెస్ట్ ఎక్కువ ఉందంటే వారానికి ఒకసారి, తక్కువ ఉంది అనుకుంటే 15 రోజులకు ఒకసారి 1 లీటర్ వాటిలో కొంచెం పసుపు కానీ, దాల్చిన చెక్క పొడి కానీ, లేదా సాఫ్ ఫంగిసైడ్ అనేది మనకు పౌడర్ దొరుకుతుందండి, అది కానీ కలిపి మొక్క మొదట్లో పోయండి. అలాగే మొక్క మొత్తం కూడా ఆకులు మొత్తం తడిచేలాగా స్ప్రే చేయండి. ఇక్కడ చూసారు కదా మీరు, కాండం దగ్గర మీకు ఎటువంటి ఆకులు కానీ చెత్త కానీ వీడ్స్ అంటే కలుపు మొక్కలు కానీ ఏమి లేకుండా చూసుకోవాలండి. మెయిన్ ఇది చాలా ఇంపార్టెంట్. మనకు మొక్కలకి ఏదైనా పెస్ట్ రావాలి, ఫంగస్ రావాలి అంటే మెయిన్ సాయిల్ నుంచే వస్తుంది. సాయిల్లో మీరంతా ఎండిపోయిన ఆకులు, చెత్త చెదారం ఇవంతా ఉన్నవంటే ఆ ప్లాంట్కి అక్కడి నుంచి మనకు పెస్ట్ అనేది వస్తుంది. అవనేది లేకుండా చూసుకోండి. ఇప్పుడైతే మనం ఒక మంచి fertilizer అనేది ఇద్దాం ఎక్కువ పువ్వులు రావడానికి. ఇది వచ్చేసి మైసూర్ దాల్ అండి, అంటే ఎర్ర కందిపప్పు, చిన్న సైజులో ఉంటుంది, మనకు రెడ్ కలర్లో దొరుకుతుంది. ఇందులో నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియంతో పాటుగా మన పూలు మొక్కలకి కావాల్సినటువంటి చాలా మినరల్స్ అనేవి ఉంటాయండి. అది తీసుకొని మీరు ఇక్కడ ఒక మిక్సీలో వేసి ఫైన్ మెత్తటి పౌడర్ లాగా ఇలాగా చేసుకోండి. చూసారు కదా, ఇలాగా మెత్తటి పౌడర్ లాగా అనేది చేసుకోండి. ఇది ఇవ్వడం వల్ల మంచి ఫ్లవరింగ్ ఉంటుందండి. ఇక్కడ మనకు ఉడకబెట్టినటువంటి గుడ్లు తొక్కలు ఏవై ఉంటాయో వాటిని పొడి చేసుకోండి. అలాగే మనం ప్రతిరోజు వంటింట్లో టీ పౌడర్ టీ వాడుతూ ఉంటాం కదా, వాటిని వాష్ చేసుకోండి బాగా 2-3 సార్లు ఆ షుగర్ అనేది లేకుండా వాష్ చేసుకోండి. ఈ రెండిటికి కలిపి మనం ఇప్పుడు ఏదైతే పౌడర్ తీసుకున్నామో ఎర్ర కందిపప్పు పౌడర్ అండి, మైసూర్ దాల్ అంటారు, దాన్ని ఇందులోకి అనేది యాడ్ చేసేసుకోండి. మీరు ఈ ఒక్క పౌడర్ అయినా ఇవ్వచ్చు, అంటే కోడిగుడ్డు పెంకులు తర్వాత టీ పౌడర్ లేకపోయినా ఈ ఒక్క పౌడర్ అయినా ఇవ్వచ్చు, ఈ మూడు మిక్స్ చేసి అయినా ఇవ్వచ్చు, లేదా టీ పొడి ఒక్కటే మీకు వాడింది లేకపోయినా మనకు ఫ్రెష్ టీ పౌడర్ ఉంటుంది కదా, అది కూడా ఇవ్వచ్చండి మన మొక్కలకి. ఈ మూడు కలిపి మన మొక్కలకి ఇవ్వడం వల్ల మంచి ఫ్లవరింగ్ అనేది మనము తీసుకోవచ్చు. ఈ fertilizer ని ఇక్కడ మీరు చూసారు కదా, మొక్కకి ఎక్కడ కూడా తేమ అనేది ఎక్కువగా లేదు, లైట్గా ఉంది. మీరు చుట్టూ ఒకసారి సాయిల్ని లూజ్ చేసి ఈ fertilizer ఏదైతే ఉందో మీ రోజా మొక్కలకనే కాదండి, చామంతి మొక్కలు కావచ్చు, మందారం మొక్కలు కావచ్చు, అన్ని రకాల మొక్కలకి ఇవ్వచ్చు. మన మొక్కలకు కావాల్సినటువంటి నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం అన్నీ కూడా బాగా అందుతాయి. ఒకసారి ఈ fertilizer ఏదైతే ఉందో చుట్టూ సాయిల్ని లూజ్ చేసిన తర్వాత మీరు fertilizer ఇచ్చిన తర్వాత సేమ్ సాయిల్తో మళ్ళీ కవర్ చేసేయండి. అలా కవర్ చేయకపోతే ఏమవుతుందంటే ఫంగస్ అనేది వస్తుందండి. అంటే పైనుంచి మనకి ఇప్పుడు వింటర్ కదా, తేమ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఫంగస్ అనేది వస్తుంది. కాబట్టి మీరు ఏ fertilizers అయినా సరే సాలిడ్ రూపంలో మీ మొక్కలకి ఇచ్చినప్పుడు ఒక ఇంచు సాయిల్ అనేది రిమూవ్ చేసి ఈ fertilizer ఏదైతే ఉందో అది ఇచ్చిన తర్వాత మళ్ళీ సేమ్ అదే మట్టితో కవర్ చేసేసేయండి. చేసేసిన తర్వాత ఒకసారి వాటర్ అనేది ఇచ్చేసేయండి. మీరు ఏ fertilizers అయినా సరే ఇవ్వాలి అనుకున్నప్పుడు ఉదయం టైంలోనే ఇవ్వండి, అంటే 7 గంటల తర్వాత ఇవ్వండి. ఎందుకంటే వింటర్లో మనకు వాతావరణం అనేది కొంచెం చల్లగా ఉంటుంది కదా, మనము సాయంత్రం టైంలో fertilizer ఇచ్చి వాటర్ చేసామంటే ఆ తేమ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఫంగస్ అనేది వస్తుంది. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే మీ మొక్కలకి లిక్విడ్ రూపంలో కావచ్చు, సాలిడ్ రూపంలో కావచ్చు, fertilizers ఇవ్వాలి అనుకున్నప్పుడు ఉదయం 7 గంటల తర్వాత అనేది ఇవ్వండి.
చూసారు కదా, ఇలాగా ఇచ్చేసేయండి. ఇచ్చేసిన తర్వాత ఒకసారి వాటర్ అనేది ఇచ్చేసేసేయండి. పూలు పూయకపోవడానికి ఇంకొక రీజన్ అండి, మనము ఎప్పుడు కూడా నీళ్ళు అనేది మొక్కలకి తక్కువగా ఇచ్చుకోవాలి. ఎక్కువ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే పువ్వులు అనేవి తక్కువ వస్తాయి, అసలు రాకపోవడం జరుగుతుంది. అలాగే ఏవైనా మొగ్గలు వచ్చినా సరే ఆ మొగ్గలు అనేవి నీళ్ళు ఎక్కువగా ఉండడం వల్ల రాలిపోతూ ఉంటాయి. మనము ఎప్పుడైనా సరే మొగ్గల టైంలో నీళ్ళు అనేవి ఎంత తక్కువ ఇస్తే అంత మంచిది. పూల మొక్కలకనే కాదండి, కూరగాయ మొక్కలు కావచ్చు, పండ్ల మొక్కలు కావచ్చు, ఏ మొక్కలకైనా సరే నీళ్ళు అనేది చాలా తక్కువగా ఇవ్వాలి. లోపల నీళ్లు తేమ ఎక్కువగా ఉందంటే మొగ్గలు అనేవి నల్లబడి రాలిపోతూ ఉంటాయి. ఇది ఒకటి అనేది చెక్ చేసుకోండి. ఇలాగా మీ అన్ని రకాల మొక్కలకి అండి చుట్టూ సాయిల్ అనేది రిమూవ్ చేసి ఈ fertilizer అనేది ఇవ్వండి, వాటర్ అనేది ఇచ్చేసేయండి. అది కూడా మీరు వాటర్ ఇచ్చేటప్పుడు కిందకి డ్రైన్ అవుట్ అయ్యి వెళ్ళిపోకుండా కొంచెం ఇవ్వండి వాటర్. తర్వాత ఒక 3 డేస్ తర్వాత మళ్ళీ వాటర్ ఇవ్వండి. అంటే రోజు వాటర్ చేయకుండా ఒక 3 రోజుల తర్వాత మళ్ళీ వాటర్ అనేది చేయండి. ఇలాంటి జాగ్రత్తలు అయితే కనుక తీసుకున్నారంటే మీకు తప్పకుండా చెట్టు నిండా కొమ్మలతో పువ్వులతో ఎక్కువ ఫ్లవరింగ్ అనేది ఉంటుందండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది నాకు కమెంట్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి చూడండి. Thanks for watching అండి.